ఇచ్చే ఈ గజేంద్ర మోక్షణ ఘట్టానికి శ్రీమన్నారాయణుడే ఫలశ్రుతి. ఆయన ఏం చెప్పాడంటే, ఎవరైనా నిద్ర లేవగానే మంచం మించి కూడా దిగకుండా ఒక్కసారి ఆ సరోవరాన్ని, త్రికూటాన్ని, ఆ ఏనుగుని, ఆ మొసలిని, అది దిగడాన్ని, మొసలి పట్టుకోవడాన్ని, ఆ ప్రార్థన, ఒక్కసారి ఆ శ్లోకాలు కానీ పద్యాలు కానీ ఎవరు మనసులో తలుచుకుంటూ నిద్రలేస్తారో వాళ్ళకి మృత్యుకాలమునందు యమధర్మరాజు దర్శనమున్నదు, వాళ్ళకి మోక్షము అరిచేతిలో ఉసిరికాయ, వాళ్ళకి దుస్వప్నాలు కలిగినా వాటికి ఫలితం ఉండదు. సంపదలు కలుగు, పీడలు శాంతి పొందు, సుఖము సిద్ధించు, వర్ధిల్లు శోభనములు, అన్ని ప్రయోజనములు కలుగుతాయి. అంత గొప్ప గజేంద్ర మోక్షణ ఘట్టం ఇది. ఈ గజేంద్ర మోక్షణాన్ని ఎప్పుడైనా ఎక్కడైనా చెప్పుకున్నా, చదివినా, విన్నా వాళ్ళకి శ్రీమన్నారాయణుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది అని సాక్షాత్ శ్రీమన్నారాయణుడే ఫలశ్రుతి చెప్పినటువంటి పరమాద్భుతమైనటువంటి ఘట్టం. పూర్వజన్మలలో చేసుకున్నటువంటి పుణ్యం.